రాజకీయ నాయకులు ఆయన భారీ మేరకు గెలవడం జరిగింది. గెలిచి ఇప్పుడు 8 నెలలు అయింది. రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమం మెజార్టీ కార్యక్రమం మేము ప్రజలకు తీసుకెళ్తాం, ప్రజలకు సేవ చేస్తున్నాం. ఇది క్లబ్బులు అంటే ఏంటి? క్లబ్బులు వ్యాపారస్తులకి రాజకీయ నాయకులకి సంబంధం ఏంటి? ఇప్పుడు బ్రాందీ షాపులు ఉన్నాయి, ప్రభుత్వం పాలసీ పెట్టింది. ఆ పాలసీలో షాపులు ఇండివిజువల్గా పాడుకుని సుమారుగా ఒక షాపు వచ్చి కోటి రూపాయలు ప్రభుత్వం ఫీజు చెల్లించి ఇండైరెక్ట్గా అంటే డైరెక్ట్గా కానీ 20 నుంచి 30 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి వాళ్ళు కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉంటుంది ఒకటి. రెండోది క్లబ్లు అంటున్నారు మీరు. క్లబ్లు అంటే ఏంటి అసలు? మాకు రాజకీయ నాయకులకి క్లబ్కి సంబంధం ఏంటి? క్లబ్లు అంటే అది ఒక సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా అది సేద తీరడానికి జరిగే క్లబ్లు లేకపోవడం అంటే ఎప్పుడు ఉన్నాయి క్లబ్లు. క్లబ్లు లేకపోవడం 5 సంవత్సరాలు క్లబ్లు ఎందుకు లేవు? టౌన్ హాల్ లేదా, యూత్ లేదా, కాసం లేదా?
ఇప్పుడు పేకాట జూదం కోసం
అది జోదం అనేది మాకు సంబంధం లేని విషయం. జోదం అంటే మాకు తెలియదు, ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నవాళ్ళు మేము. కానీ అది సాంస్కృతిక కార్యక్రమాలు చేసే ఒక సంస్థ అనేది తెలుసు మాకు. అది ఎప్పుడు ఉంది, వైసీపీ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. దాని వరకు అది వరకు మాకు తెలుసు. అది
ఇప్పుడు జూదాన్ని అరికట్టే ప్రయత్నం చేస్తారా? ఒకవేళ తీసుకొస్తే
జోదం అరికట్టే ప్రయత్నం అంటే మీరు జోదం అంటే ఏంటి?
ఒక పేకాట క్లబ్బుల్లో ఆడితే కనుక అనఫిషియల్గా అరికట్టే ప్రయత్నం చేస్తారా గవర్నమెంట్ ప్రకారం?
ప్యాకెట్ అనేది ఏంటో మాకు అయితే తెలీదు. అది ప్రభుత్వం ఏ లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ అసాంఘిక కార్యక్రమంలో కానీ, ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసింది, పబ్లిక్గా మత్తు మందు గంజాయి కాలేజీలు కాడ స్కూల్స్ కాడ పక్కన పెట్టి మద్రాసులో దొరికినా సరే భీమవరం నుంచి రెస్ట్ హౌస్ రోడ్లోనో ఈ పక్కన ఆ పక్కన మన క్యాండిడేట్ దొరికాడు. దాన్ని అరికట్టి పైన ఆ ప్రభుత్వం చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయకత్వంలో ఈ డ్రగ్స్ పైన స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొచ్చి అందరినీ సమన్వయపరిచి దాన్ని అరికడతానికి ప్రయత్నం చేస్తుంది. అటువంటి అసంఘ ప్యాకెట్ ఒక అసంఘ కార్యక్రమం అవుతే ప్రభుత్వం అరికడుతుంది. దాన్ని అరికట్టకుండా ఎందుకుంటుంది? ప్రభుత్వ లక్ష్యం అది కదా.
మన భీమవరం ప్రజలందరికీ కూడా కూటమి తరపున, జనసేన పార్టీ తరపున మన భీమవరం ఎమ్మెల్యే గారు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారి మీద ఒక మీడియా ఛానల్ వచ్చినటువంటి కథనానికి మీరందరూ కూడా ఎంతో కలత చెందారని చెప్పి మేమందరం కూడా చూసాం. అదేవిధంగా కూటమి నాయకులందరం కూడా చాలా ఆందోళనకు గురై మానసిక వేదనకు గురవడం జరిగింది. ఎందుకంటే గత 10 ఏళ్లలో ఆయన చేసినటువంటి పరిపాలన ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ పేద ప్రజలందరికీ కూడా మంచి చేయని ఆలోచనతోటి చీమకు కూడా హాని పెట్టరనేటువంటి మంచి పేరు మనసున్న వ్యక్తి, సౌమ్యుడు అనేటటువంటి బిరుదుల్ని పొందినటువంటి శ్రీ పులపర్తి రామాంజనేయులు గారిని ఈ విధంగా మరి కథనాలు వేయడం, అందులోనూ ఎటువంటి ఆధారాలు లేకుండా కేవలం ఎవరినో ఆనందపరచడానికో లేకపోతే వ్యక్తిగత స్వార్థంతోటో లేకపోతే ఒక బ్లాక్మెయిలింగ్ వ్యవహారంగానో దీన్ని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక కథనం వేసామంటే ఇందాక మిత్రులు చెప్పినట్టు మీడియా అంటే నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చేరవేసేటటువంటి ప్రజల యొక్క సమస్యల్ని ప్రశ్నించే విధంగా ఉండాలి తప్ప ఇలా నాయకుల్ని అదేవిధంగా పార్టీ యొక్క కేడర్ని ఇబ్బంది పెట్టే విధంగా వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నాయకుల్ని ఆనందపరచడం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పి మేము పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పి దీన్ని మేము తెలియజేస్తున్నాం.